కల్కిలో కృష్ణుడి ముఖం అందుకే చూపించలేదు. బాక్సాఫీస్ దగ్గర కల్కి ప్రభంజనం మొదలైంది. అప్పుడెప్పుడో ఎన్టీఆర్ కాలంలో మహాభారతాన్ని సినిమాలో చూపించారు. ఇన్నాళ్లకు మళ్ళీ కల్కిలో దీనికి సంబంధించిన సీన్స్ పడ్డాయి. 3 గంటల సినిమాలో దాదాపు అరగంట పాటు మహాభారత సన్నివేశాల్ని చూపించారు. అయితే అశ్వత్థామ, అర్జునుడు, కర్ణుడు ఇలా ఆయా పాత్రలతో పాటే కృష్ణుడి పాత్ర కూడా చూపించారు. కానీ ముఖాన్ని మాత్రం రివీల్ చేయలేదు. ఇంతకీ ఆ నటుడెవరు, ఇలా ఎందుకు చేశారో తెలుసా? కల్కి మూవీలో మహాభారతం సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. టైటిల్స్ పడుతున్నప్పుడే కురుక్షేత్ర సంగ్రామం, అశ్వత్థామకి కృష్ణుడు శాపం ఇవ్వడం లాంటి సీన్స్ చూపించి నేరుగా కథలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ కీలకమైన క్లైమాక్స్లో క్రేజీ ట్విస్ట్ రివీల్ చేసి మెంటలెక్కించారు. అయితే అర్జునుడిగా విజయ్ దేవరకొండ, అతడి రథసారథిగా కృష్ణుడికి సంబంధించిన సీన్స్ పడ్డాయి. కానీ కృష్ణ పరమాత్మ ముఖాన్ని నీడలా చూపించారు. కల్కిలో కృష్ణుడి పాత్ర చేసింది తమిళ నటుడు కృష్ణకుమార్ సుబ్రహ్మణ్యం. గతంలో వచ్చిన ఆకాశమే హద్దురా మూవీలో సూర్యకి ఫ్రెండ్గా ఇతను నటించారు. స్వతహాగా నటుడు, నిర్మాత, దర్శకుడు, మ్యూజిషియన్ అయిన ఇతడికి కల్కిలో కృష్ణుడి పాత్ర దక్కడం అదృష్టమని చెప్పాలి. ఇదే విషయాన్ని తన ఇన్స్టా స్టోరీలోనూ చెప్పుకొచ్చారు. దీన్ని చాలా గౌరవంగా భావిస్తున్నట్లు రాసుకొచ్చారు. ఇకపోతే కల్కి నిర్మాత అశ్విని దత్ స్వర్గీయ ఎన్టీఆర్కి వీరాభిమాని. ఆయనతో తొలి సినిమా తీశారు. వైజయంతి movies బ్యానర్ ఫోటోలోనూ ఎన్టీఆర్ కృష్ణుడి రూపమే ఉంటుంది. అయితే telugu ప్రేక్షకులకు కృష్ణుడంటే ఎన్టీఆరే. ఆయన్ని తప్పితే మరొకరిని ఊహించుకోలేం. బహుశా అందుకేనేమో కల్కిలో ముఖం చూపించకుండా మేనేజ్ చేసి ఉంటారు.